హలో చిట్టి చేతులు, welcome back to Chitticheyyi vlogs. కొంతమంది ఆడవాళ్ళలో నడుము నొప్పితో బాధపడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది ఏమో హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అవసరం లేదు, ఇది చూడండి ఒకసారి. Like, share and subscribe to Chitticheyyi vlogs. దీన్ని మినపప్పు అంటారు, అవును కదా, తెల్ల మినపప్పు. నార్మల్గా సున్నుండలు తెల్లగా ఉంటాయని తెలుసు కదా, కాకపోతే పొట్టు మినపప్పు ఉంటుంది తెలుసా. ఇది పొట్టు మినపప్పు, పొట్టు తీసింది పొట్టు తీయంది, ఇదే డిఫరెన్స్. పొట్టు తీయని దానికి ఇంకెక్కువ ఫైబర్ ఉంటుంది. ఎవరికైతే నడుము నొప్పితో బాధపడుతారో వాళ్ళు ట్యాబ్లెట్స్ అన్ని అన్ని ట్యాబ్లెట్స్ వేసుకునే బదులు ఇది ఒక్కసారి ట్రై చేయండి, ఇట్టే తగ్గిపోతుంది. ఫస్ట్ పొట్టు మినపప్పు తీసుకొని రోస్ట్ చేసుకొని కలర్ మారే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం తీసుకొని ఒకసారి మినపప్పుని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం కూడా చిన్న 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 కాకుండా కొంచెం తరుక్కుంటే సరిపోతుంది. కొంతమంది పౌడర్తో కూడా చేసుకుంటారు, మనం ఇట్లా ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు నార్మల్గా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి మినపప్పుని. చూస్తున్నారు కదా, అంత అంత చిన్నగా సన్నగా ఉండేటట్టు, లేదంటే పళ్ళ కింద కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత బెల్లం తీసుకొని వాటర్ పోసుకొని దాన్ని మంచిగా కరగనిచ్చుకోవాలి. స్టేజెస్ ఉంటాయి చూడండి, ఇది ఫస్ట్ స్టేజ్, అది కరుగుతూ ఉంటుంది, బబుల్స్ బబుల్స్ వచ్చి. ఇది సెకండ్ స్టేజ్, ఇంకా కొంచెం ఉంది. ఇది థర్డ్ స్టేజ్, ఇది అయిపోయినట్టే. అట్లా కలుపుకోవాలి, ఇంకేమన్నా ఉండలు ఉన్నాయా అన్నట్టు కలుపుకోవాలి. మొత్తం ఉండలు పోయే వరకు కలుపుకొని చూసుకోవాలి పాకం వచ్చిందా లేదా అని. మనకి గట్టి పాకం అవసరం లేదు, లేదంటే లడ్డూలు అస్సలు దంగవు, రౌతులాగా అయిపోతుంది. అంత ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత మనం ఫైన్ పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు మీరే చూస్తారు ఆ చేంజ్ చూడండి. అట్లా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా అట్లా. ఇప్పుడు దీంట్లో నెయ్యి చాలా ఇంపార్టెంట్. ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే అంత ఎక్కువ టేస్ట్, అంత మంచిది కూడా. ఇప్పుడు ఒక్క టిప్ చెప్తా నేను. అట్లా సాగింది కదా, దాన్ని ఒక five to ten minutes set చేసుకోవాలి. ఇప్పుడు చూడండి స్పూన్ వస్తుందా, ఎంత గట్టిగా ఉంది కదా. అట్లా అట్లా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు లడ్డూలు ఇట్లా కొంచెం మెత్తగా ఉన్నాయని ఫీల్ కాకండి, కట్టి పక్కన పెట్టుకుంటే అదే గట్టిగా అయిపోతుంది.
ఇప్పుడు మీకు నచ్చిన షేప్స్లో కట్టుకోండి. పిల్లలు కూడా ఏదో ఇదేదో చాక్లెట్ లాగా ఉందా అనేసి కూడా తింటారు పిల్లలు. నడుము నొప్పి ఉన్న వాళ్ళే కాదు, ఇది అందరికీ మంచిదే. సున్నుండలు అంటాం కదా, ఇంక ఇది పొట్టుతో చేస్తే ఫైబర్కి ఫైబర్ ఉంటుంది, అన్నిటికన్నా ఉంటాయి. ఇది చాలా హెల్త్ బెనిఫిషియల్. మీరు అన్ని ట్యాబ్లెట్స్ వాడుతూ బాడీలో కూడా చేంజెస్ వస్తాయి. ఇప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిన వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడతారు కదా, వాళ్ళ ట్యాబ్లెట్స్ వల్ల వాళ్ళ బాడీలో చేంజెస్ వస్తాయి. ఈ హార్ట్ చూస్తున్నారు కదా, ఈ హార్ట్ మీకోసమే. ఫస్ట్ మీరు తినండి. ఎట్లుంది టేస్ట్? బాగుంది కదా. ఇప్పుడు నేను తింటున్నా. స్వీట్ మాత్రం కరెక్ట్ ఉంది, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, చాలా బాగుంది అసలు. అది గట్టిగా కూడా లేదు, మళ్ళీ బాగుంది. చూసిర్రు కదా, ఒక్కసారి ట్రై చేయండి, మర్చిపోరు. సబ్స్క్రైబ్.